రాముడి పాదం తాకి అహల్య రాయిగా మారినట్టు జీవితం కూడా అలానే మారిపోయింది జడ్జి గారు. గతంలో తాళి పెరిగినప్పుడు బావ ప్రమాదంలో పడ్డాడు. ఇప్పుడు మెడలో తాళి ఉండగా కూడా బావకు శిక్ష పడుతుందంటున్నారు. బావ ఏ తప్పు చేయలేదు, అందుకు ఆధారాలు లేవు. ఆధారాలు లేవు కాబట్టి మంచి మనిషి దోష అయిపోతాడా జడ్జి గారు? మీ న్యాయస్థానం బావ తప్పు చేయకపోయినా శిక్ష వేస్తే న్యాయదేవత ఊరుకుంటుందా జడ్జి గారు? దయచేసి బావకు శిక్ష పడేలా చేయకండి జడ్జి గారు. లేదంటే కాస్త గడువు ఇవ్వండి ప్లీజ్. బావకు శిక్ష వేసి కూతురికి అన్యాయం చేయకండి అని అవని ఏడుస్తూ ఉంటుంది. జడ్జి గారి మొహం చూస్తుంటే అవని మాటలకు కరిగిపోయినట్టే అనిపిస్తుంది బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవును కూడా అదే అనిపిస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. చూడమ్మా, నీ భర్త మంచివాడై ఉండొచ్చు, ఏ తప్పు చేయకపోయి ఉండొచ్చు, కానీ అలా అని నిరూపించుకోవడానికి ఆధారాలు కావాలి. ఆధారాలు ఉంటేనే బావను నిర్దోషిగా వదిలే వేస్తాము. వెళ్ళమ్మా వెళ్ళు, కన్నీటికి కోర్టు కరగదమ్మా అని జడ్జి గారు చెప్పడంతో అవని ఏడుస్తూ బోన్లో నుంచి బయటికి వెళ్తుంది. వికాస్ చనిపోయాడు, వికాస్ బ్రతుకున్నాడని చెప్పి లాయర్ సత్య చెప్తున్నారు. కానీ ఎలాంటి ఆధారాలు లేవు. అందుకని చెప్పేసి శ్రీకర్ వికాస్ని చంపాడని చెప్పి కోర్టు వారు నమ్ముతున్నారు. శ్రీకర్ హత్య చేశాడని చెప్పి ఉన్న ఆధారాలు బలంగా ఉన్నాయి కాబట్టి శ్రీకర్కి శిక్ష వేయటం జరుగుతుంది, ఐపీసీ సెక్షన్ అని జడ్జి గారు చెప్తూ ఉంటే అప్పుడే జడ్జి గారు అని చెప్పి వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్షయ చింటూ ఇద్దరు కలిసి వికాస్ని తీసుకుని కోర్టుకు వస్తారు. ఇక కోర్టులో ఉన్న వాళ్ళంతా కూడా వికాస్ అక్షయ చింటూలను చూసి లేచి నిల్చుంటారు. ఇక అక్షయ చింటూ వికాస్ని తీసుకొచ్చి బోన్లో నించోబెడతారు. జడ్జి గారు, వికాస్ అంటే ఇతనే, ఇక నాన్నకు ఎలాంటి శిక్ష వేయకండి, నాన్న వికాస్ని చంపలేదు, ఎందుకంటే వికాస్ కళ్ళ ముందు కనిపిస్తున్నాడు కాబట్టి నాన్నని నిర్దోషిగా వదిలేయండి అని అక్షయ జడ్జి గారికి చెప్తూ ఉంటుంది. ఇక లాయర్ సత్య లేచి నించుని, your honour, Vikas అంటే ఇతనే, ఇతను చనిపోయాడని చెప్పి తప్పుడు సాక్ష్యాలు ఆధారాలు పుట్టించారు, ఇతను చనిపోలేదు. అంతేకాదు మీకు సమయంలో ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఎస్ఐ ప్రతాప్ని ఇతనే చంపాడు అలా అని చెప్పి ఇతని నోటితో ఇతనే ఒప్పుకున్నాడు. క్లయింట్ శ్రీకర్ ఏ తప్పు చేయలేదని తెలిసిపోయింది కాబట్టి క్లయింట్ శ్రీకర్ని వదిలిపెట్టాలని చెప్పేసి చదివినయంగా కోరుకుంటున్నానని చెప్పి లాయర్ సత్య జడ్జి గారిని కోరుతూ ఉంటాడు. మిస్టర్ వికాస్, నువ్వు వేదవతి ప్రసాదరావు గారి మీద హత్యా ప్రయత్నం చేశావా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. చేశాను అని వికాస్ చెప్తూ ఉంటాడు. అలాగే ఎస్ఐ ప్రతాప్ని కూడా నువ్వే చంపావా అని జడ్జి గారు అడుగుతూ ఉంటే చంపానని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు.
ఒక్కడవే చేశావా, నీ వెనుక ఎవరైనా ఉన్నారా అని జడ్జి గారు అడుగుతూ ఉంటే నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. వీడు పేర్లు చెప్పాడనుకో వాడికి 7 సంవత్సరాలుకి 14 సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారు బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. కూడా అదే భయంగా ఉంది, ఖచ్చితంగా పేర్లు చెప్తాడని నిహారిక చెప్తూ ఉంటుంది. నిన్నే మిస్టర్ వికాస్ అడుగుతుంది, వెనక ఇంకెవరైనా ఉన్నారా, నువ్వే చేసావా ఇదంతా అని చెప్పి జడ్జి అడుగుతూ ఉంటాడు. నిహారిక పేరు చెప్తే సెల్లో నుంచి బయటికి ఎవరూ తీసుకురాలేవరు. నిహారిక పేరు చెప్పకుండా ఉంటే ఏదో ఒక రకంగా నిహారిక బయటికి తీసుకొస్తుంది అని వికాస్ మనసులో అనుకుని జడ్జి గారు వెనక ఎవరూ లేరు చేశాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. చేసిన తప్పును వికాస్ ఒప్పుకున్నాడు కాబట్టి వికాస్కి 14 సంవత్సరాలు జైలు శిక్ష విధించడం అయింది అని జడ్జి గారు అనౌన్స్ చేస్తూ ఉంటారు. అలాగే మిస్టర్ శ్రీకర్ ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించబడింది కాబట్టి శ్రీకర్ని నిర్దోషిగా విడుదల చేయడం జరిగిందని జడ్జి గారు చెప్పడంతో అందరూ కూడా టెన్షన్ నుంచి రిలీఫ్ అవుతారు. ఇక వికాస్ని పోలీసులు తీసుకెళ్తూ ఉంటే వికాస్ నిహారిక వైపు చూసి సైగ చేస్తూ ఉంటాడు. నిహారిక కూడా వికాస్కి సైగ చేస్తుంది. ఇక వేదవతి కుటుంబం అంతా కూడా కోర్టులో నుంచి బయటకు వస్తారు. అమ్మ అక్షయ, సమయానికి నువ్వు వికాస్ని తీసుకురాబట్టి నాన్నకు శిక్ష పడలేదు, లేదంటే నాన్నకు శిక్ష పడేది, నాన్న నువ్వు కాపాడావు తల్లి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ అక్షయ, ఇప్పటి వరకు వాదించిన కేసులో తిరుగనేది లేదు, కానీ ఇప్పుడు కేసులో ఎక్కడ తలదించుకోవాల్సి వస్తుందో అనుకున్నాను, కానీ నువ్వు సమయానికి దేవతల వికాస్ని తీసుకొచ్చి కేసులో కూడా గెలిపించావు తల్లి. గతంలో ఇలానే ఒక కేసులో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది, అప్పుడు అమ్మ వచ్చి సహాయం చేసింది, అప్పుడు మీ అమ్మ ఇప్పుడు నువ్వు ఇద్దరు కూడా గెలిపించారు అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఎలాగైతే ఏంటి, పెద్ద గండం నుంచి బయటపడ్డాము, అందరూ తొందరగా ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవునా అక్షయ, అసలు నిన్న ఫారెస్ట్లో వికాస్ నుంచి తప్పించుకుని పారిపోయాడు కదా, ఎలా దొరికాడు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, వాడు చూస్తే ఏనుగులాగా ఎంతున్నాడు, మీరు చూస్తే ఎంతున్నారు, మీరు వికాస్ని ఎలా పట్టుకుని కోర్టుకు తీసుకొచ్చారు అని సత్య అడుగుతూ ఉంటాడు. అసలు ఏం జరిగిందంటే మొత్తం చెప్తానని చెప్పి అక్షయ జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. పూజారి గారు చెప్పిన విధంగానే పూజ పూర్తి చేశాము. అఖండ దీపం వెలిగించి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాను. ప్రదక్షిణలు చేయడం పూర్తయిపోయింది. అమ్మవారి ముందు అఖండ దీపం పెట్టి పూజారి గారు చెప్పిన విధంగానే దీక్ష పూర్తి చేశాను తల్లి, నాన్న శిక్ష నుంచి బయటపడేలా చూడు తల్లి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను. ఆ సమయంలోనే ఏదో పెద్ద సౌండ్ వినిపించింది. ఏంటా సౌండ్ అని చెప్పి గుడి నుంచి బయటికి వెళ్ళి చూశాము. వికాస్ తాగిన మైకంలో చెట్టుకి కారుని గుద్దేశాడు. ఇక వికాస్ని చూసిన వెంటనే చింటూ, ఇతనే వికాస్, అమ్మా నాన్నలు అలాగే సత్య వెతుకుతుంది వికాస్ కోసమే, వికాస్ని బంధించామంటే గనక తప్పకుండా నాన్నను శిక్ష నుంచి తప్పించవచ్చు అని చెప్పి అక్షయ చింటూకి చెప్పి చింటూ అక్షయ ఇద్దరూ కలిసి వికాస్ని బంధిస్తారు. ఇదమ్మా జరిగింది అని చెప్పి అక్షయ జరిగిందంతా కూడా కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, ఏం చెప్పావు, సినిమా స్టోరీలా చెప్పావు అని కృష్ణ అంటూ ఉంటాడు.
అక్షయ మహిమ గల పిల్ల కాబట్టి ఇలానే జరిగింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అక్షయ చేసిన పూజ వల్లే అమ్మవారు నీకు వికాస్ని కనపడేలా చేసిందని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును అక్షయ, నువ్వు దేవుడికి గట్టిగా బలంగా మొక్కుకోవడం వల్లే వికాస్ నుంచి తప్పించుకుని కంటపడ్డాడు, అలా అని రాసి పెట్టుందేమో అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఎలాగైతే ఏంటి, అమ్మ బిడ్డ కష్టపడి భర్తను రక్షించుకున్నారు అని ప్రసాదరావు అంటాడు. సరే సరే, ఇప్పటికే ఆలస్యమైంది, ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అవని వాళ్ళు ఇంటికి రాగానే అవని శ్రీకర్ని అక్షయ కాసేపు బయట నుంచోండి ఇప్పుడే వస్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. దిష్టి పళ్ళెం తీసుకుని వస్తుంది. పైన ఎన్ని కళ్ళు పడ్డాయో, నాన్న పెద్ద సమస్య నుంచి బయటపడి ఇంటికి వచ్చారు, అందుకే దిష్టి తీస్తానని అక్షయ అవని శ్రీకర్ని బయటే నించోబెట్టి దిష్టి తీస్తూ ఉంటుంది. త్వరగా తీయమ్మా అక్షయ, ఇంకా అవని శ్రీకర్కి దిష్టి కళ్ళు పడుతూనే ఉన్నాయి అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. భావన చూస్తుంటే బావ పైన పెద్ద కేసు పెట్టి జీవితాంతం సెల్లోనే ఉండేలా చేయాలనిపిస్తుంది బంగారం అని నిహారికతో కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అవని వాళ్లకు దిష్టి తీయడం పూర్తవగానే ఇంట్లోకి వస్తారు. సత్య చేసిన కష్టం వల్ల, అవని కష్టం వల్ల, అక్షయ్ చేసిన పూజల వల్ల శ్రీకర్ నిర్దోషిగా బయటకు వచ్చాడు. గండం నుంచి బయటపడ్డాడు. అందరూ సంతోషపడాలి, ఇన్ని రోజులు చాలా టెన్షన్ పడ్డాం అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. గుడిలో అంత కఠినంగా పూజలు చేస్తూ ఉంటే చింటూ చాలా సహాయం చేశాడు. చింటూ నీకు thanks అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అక్షయ నీలాంటి వాళ్లకు ఎంత సహాయమైనా చేస్తానని చింటూ చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి, ఇండైరెక్ట్గా శౌర్య లాంటి వాళ్లకు సహాయం చేయకూడదు అని చెప్తున్నావు చింటూ అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇండైరెక్ట్గా కాదు, డైరెక్ట్గానే చెప్తున్నానని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. ఒరే చికాగో, నువ్వు బాగా మారిపోయావురా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవని అక్షయ ట్రైనింగ్లో ఉన్నాడు కదా, అంతే మాట్లాడతారులే అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవును, అవని అత్త అక్షయ బాగా ట్రైనింగ్ ఇస్తున్నారు, మంచి పనులు చెయ్యి, మంచి వాళ్ళ మాటలు విను, మంచి ప్రవర్తనతో ఉండు అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. ఎవరు బుద్ధేంటో ఎవరు గుణమేంటో తెలియక వాళ్ళ వైపు అలా మాట్లాడుతున్నావు చింటూ, త్వరలోనే నీకు ఎవరు బుద్ధేంటో తెలుస్తుంది అని వేదవతి కోపంగా చింటూకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేద మాటలు పట్టించుకోకండి శ్రీకర్, లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అమ్మ ఎవరిని ఉద్దేశించి అన్నదో అర్థమవ్వాల్సిన వాళ్లకు బాగానే అర్థమైనట్టుంది అని వసంత చెప్తూ ఉంటుంది. అక్క, తమ్ముడు జైలు నుంచి బయటకు వచ్చాడు, సంతోషంగా ఉండాల్సింది పోయి ఇలా నిష్ఠూరంగా ఎందుకు మాట్లాడుతున్నావు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇప్పుడు వసంత వదిన గోడ మీద పిల్లైపోయింది, ఎవరు బిస్కెట్లు విసిరేస్తే వాళ్లకు కొంగు చాపుతున్నట్టుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మర్యాదగా మాట్లాడు అవని అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. మర్యాదగా చెప్పబట్టే అవని అలా చెప్పింది, లేకపోతే ఇంకోలా చెప్పుండేది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. టైం వస్తుంది, అప్పుడు మీ అందరి సంగతి చెప్తానని చెప్పి వసంత కోపంగా అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. అమ్మ అక్షయ, బావా మీరిద్దరు ఇలా రండి అని చెప్పి అవని అక్షయ శ్రీకర్ని తీసుకుని పూజా మందిరం దగ్గరికి వెళ్తుంది. మంగళసూత్రానికి పసుపు కుంకుమ పెట్టుకుంటుంది. అమ్మ దయవల్లే బావ నిర్దోషిగా బయటపడ్డాడు అని చెప్పి అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. బావ ఇక మీదట చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎటు నుంచి ఎలాంటి సమస్య వస్తుందో ముందే కనిపెట్టుకోవాలి, ఇద్దరం ఎప్పటికీ దూరం అవ్వకూడదు బావ అని అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇంక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. చా, ఎన్ని ఎత్తులు వేసినా కూడా అవనిదే పైచేయి అవుతుంది అని కృష్ణ అంటూ ఉంటాడు. ఒక విషయంలో సంతోషపడు, వికాస్ గాడు నిజం చెప్పలేదు, నిజం చెప్పుంటే వాటికే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయి ఉండేవాళ్ళం అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వేదవతి దగ్గరికి వెళ్ళి కొడుకు గండం నుంచి బయటపడి ఇంటికి వచ్చినందుకు సంతోషపడకుండా ఎందుకు ఏదో కోల్పోయినట్టు అలా కూర్చున్నావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. కోడలు చేసిన నమ్మక ద్రోహాన్ని తట్టుకోలేక ఏదో కోల్పోయినట్టు కూర్చున్నానండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.